జనసేనలోకి విడుదల రజిని జగన్ కి బిగ్ షాకే. జగన్ కి ఇప్పుడు ఒక్కసారిగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన పార్టీకి తను ఏం చేసుకున్నారో ఇప్పుడు లేట్ లేట్గా తెలిసొస్తోంది. ఎందుకంటే సొంత తల్లి చెల్లి మీదే ఆస్తుల కోసం కేసులు పెట్టారు. పార్టీ కోసం సపోర్ట్గా నిలిచిన వాళ్ళని కనీసం లెక్క చేయడం లేదు. నిజంగా ఒంటెద్దు పోకడలకి తనకి ఎవరూ అవసరం లేదు, డబ్బులిస్తే చాలు కొంతమంది మహిళలు ఓట్లు వేసేస్తారని అనుకున్నారు. కానీ అది ఎంతవరకు లాభదాయకం అనేది అందరికీ తెలిసొచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు ఓటు బ్యాంక్ అయితే పూర్తిగా సడలిపోయిన తర్వాత మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఓట్లతో ఎవరు ఏంటనేది చాలా క్లారిటీ అయితే వచ్చేసింది. ఈ నేపథ్యంలో గెలిచినటువంటి ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా చెరో పక్కగా వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ ఉన్న సీనియర్ నాయకులకి టికెట్లు ఇవ్వకుండా, గౌరవం ఇవ్వకుండా ఏ రకంగా అయితే ఇన్ని రోజులు దూరంగా పెట్టారో వాళ్ళు ఒక్కొక్కరు జారుకుంటున్నారు. సో అందులో ఇప్పుడు విడుదల రజిని కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. విడుదల రజిని తాజాగా జనసేనలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే తను విడుదల రజిని ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో అద్భుతంగా అయితే మరి ప్రచారంలో అయితే చేస్తోంది. విడుదల రజిని ఇప్పుడు సైలెంట్గా పార్టీ మారబోతున్నట్టుగా కూడా సమాచారం. ఇటీవల ఎందరో పార్టీ మారి తమ పనులు తాము చూసుకుంటున్న నేపథ్యంలో విడుదల రజిని కూడా ఇప్పుడు అదే పనిలో ఉంది. ఇటీవల వాసిరెడ్డి పద్మ సైతం వైసీపీకి గుడ్ బై చెప్పింది. ఇప్పుడు జనసేనలోకి రాబోతుందట విడుదల రజిని. గతంలో వైసీపీ హయాంలో ఏకంగా కేబినెట్లో పనిచేసిన మినిస్టర్గా ఉన్న రజనీకి ఎమ్మెల్యే టికెట్ని తను ఆశించిన స్థానంలో ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి తన ఓటమికి కారణమయ్యారని, జగన్మోహన్ రెడ్డి అసలు ప్రవర్తన తనకి నచ్చడం లేదని, మరి నిజంగానే ఈ విషయంలో కాస్త ఆయన ఆలోచించుకుని ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండదు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం గట్టిగానే వినిపిస్తోంది. విడుదల రజిని ఎప్పుడు అఫీషియల్గా వస్తుందనేది చూడాలి.